కొమరం భీం జిల్లా ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం తుంగేడ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు పుదారి హరీష్ గ్రామస్తులు మాట్లాడుతూ, మా హరీష్ అన్న చాలా ముందడుగులో ఉండి పేద ప్రజలకు మరియు గ్రామ ప్రజలందరికీ అందుబాటులో నుండి అనేక కార్యక్రమాలను మరియు ఆయన చాలా మంచి వ్యక్తిగా మేమందరం కూడా అతన్ని గుర్తించడం జరిగిందని, అతను వచ్చే ఎన్నికల్లోనే సర్పంచ్ అవకాశం ఉంటే అతనికి మేమందరం కూడా మా ప్రజల మధ్యలో ఉండి మాకు అండగా ఉంటారని మేము కోరుకుంటున్నామని, ఖచ్చితంగా గెలిపిస్తామని కోరుకుంటున్నాం.
యువత సపోర్ట్ తోటే మేము ముందుకెళ్ళిన రోజులు ఉన్నాయి. దాదాపు ఎమ్మెల్యే ఎలక్షన్లలో కానీ ఎంపీ ఎలక్షన్లలో కానీ మాది ఎటు పోయినా కూడా మా ఊరు నుండి లీడ్ కాంగ్రెస్ పార్టీది ఉన్నది. కష్టపడ్డాం, ప్రజలలో ఆరు నిమిషాలు మేము ఉంటాం. ఖచ్చితంగా మా యువత సపోర్ట్ బాగుంది. మా యువత మొత్తం హరీష్నే కోరుకుంటారు కాబట్టి సర్పంచ్ అభ్యర్థిగా మా పార్టీ నిర్ణయం ఏది ఉన్నా కూడా హరీష్ కోసమే మేము కష్టపడే ప్రయత్నం చేస్తాం. హరీష్నే సర్పంచ్ చేస్తానికి పెద్దలతోటి కూడా మాట్లాడి హరీష్కే మద్దతు ఇవ్వాలని కోరుకుంటాం.
నమస్కారం అండి. నా పేరు తులసిరామ్ బండి, తుంగెడ గ్రామ పంచాయతీ. నేను 2006 నుంచి 2010 వరకు గ్రామ పంచాయతీ సర్పంచ్గా చేయడం జరిగింది టీడీపీ నుంచి. అప్పుడు మా ఎమ్మెల్యే గారు శ్రీదేవి గారు ఉండే. ఎప్పుడు నేను చేసినప్పుడు అటువంటి వేళల్లో ఒక ఎమ్మెల్యేగా ప్రతి ఒక్క విషయంలో స్పందించి తుంగెడ గ్రామ పంచాయతీని ప్రతి ఒక్క చిన్న రైతు అయినా పర్వాలేదు, ఎవరైనా పర్వాలేదు, ఎట్లాంటి వారికైనా కూడా సహాయ సహకారాలు అందించి ప్రతి ఒక్కరిని పేరు పేరున మేము కంపల్సరీ వాళ్ళకు సహకారం అందించాం. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం కోసం రోడ్డు మీద ధర్నాలు చేసినాం, రస్తా రోకోలు చేసినాం, అన్నీ చేసినాం. తెలంగాణ వచ్చిన తర్వాత ఈ టీఆర్ఎస్ ఎప్పుడైతే గెలిచిందో అప్పటి నుంచి మేము చేసినటువంటి పనిని ఇవాళ తెలంగాణలో ఈ టీడీపీ లేకుండా కదా అయిపోయింది. అయినా పర్వాలేదు, ఈ బీఆర్ఎస్ ఒకటి ఉంది, ఏదో దీనిలో అయినా పర్వాలేదు చేద్దామని చెప్పి అనుకుంటే కనీసం ఇంత కూడా సహాయ సహకారం అందించడానికి కానీ, రైతులకు కానీ, కస్టమర్లకు కానీ, ఒక గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ కోసం కానీ ఎలాంటి సహాయ సహకారాలు ఇవ్వకుండా నిర్వీర్యం చేస్తున్న ఈ టీఆర్ఎస్ పార్టీ నుంచి తప్పుకోవాలనే ఉద్దేశంతో ఆ పార్టీని వదిలేసి ఇవాళ నేను కాంగ్రెస్లో జాయిన్ కావడం అంటే, ఎందుకంటే నేను టీడీపీ ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు గతం ఎప్పుడైతే మొదలుపెట్టిండో ఆ ఇండ్లు ప్రతి ఒక్కరికి అప్పుడున్నటువంటి 200 పింఛను, 200 పింఛను ప్రతి ఒక్క అర్హులకి, ప్రతి ఒక్క ఇల్లు కూడా, ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రతి ఒక్క ఊర్లో. ఇప్పుడు నా గ్రామ పంచాయతీ 3 గ్రామ పంచాయతీలు అయింది. అప్పుడు నేను చేసినప్పుడు ఒకటే గ్రామ పంచాయతీ ఉండే. అయినా 3 గ్రామ పంచాయతీల ప్రజలను అందరికీ ప్రతి ఒక్కరికి వచ్చే రకంగా పేరు పేరున అతను చూసి ప్రతి ఒక్కరిని మిస్ కాకుండా ఇంటింటికి తిరిగి మరి అతను ఇల్లు ఇప్పించినటువంటి సత్తా మాకుంది. అందుకోసం అని చెప్పి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఉండి ఈ మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు పెట్టినటువంటి పథకాలని ప్రతి ఒక్క ఇంటి తిరిగి అవగాహన ఇచ్చి ప్రతి ఒక్క అర్హులకి అందేలాగా చూస్తామని చెప్పి ఈరోజు సందర్భంగా చెప్తున్నాను. అలాగే నేను లేనటువంటి పక్షంలో ఈ హరీష్ అని పిల్లవాడు కాంగ్రెస్ పార్టీని గతం ఎంతో ముందుకు తీసుకొచ్చి డెవలప్ చేయడానికి చాలా ప్రయత్నంగా ఉన్నాడు. సర్పంచ్గా పెట్టి ముందుకు రావడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి అతనికి కంపల్సరీ నా సహాయ సహకారాలు కంపల్సరీ ఉంటాయని చెప్పి కోరుకుంటున్నాను. Thank you sir.
మండలం తుంగడ గ్రామ పంచాయతీలో గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి కష్టపడుతూ పూదరి హరీష్ అనే యూత్ లీడర్ గత 10 సంవత్సరాల నుంచి తుంగడ గ్రామ పంచాయతీ కోసం యూత్కి ఎంతో సపోర్ట్ చేస్తూ ఏ కష్టమైనా ఏ నైట్లో అయినా ఎదుర్కొంటూ యూత్ కోసం కానీ ప్రజల కోసం కానీ వస్తుంటాడు. సో యూత్ కానీ ప్రజలు కానీ హరీష్ అన్నని 100% గెలిపించాలని మేము కోరుకుంటున్నాం. గత సర్పంచ్ మాకు ఏ విధంగా సపోర్ట్ చేయలే, ఏం లేదు, ఇంటింటికి రాలేదు, ఒక మాట చేయలేదు, ఏం చేయలేదు. ఇప్పుడు కానీ హరీష్ అన్న గెలిచిందనుకో మా ఊరు బాగుపడుతుందని మేము కోరుకుంటున్నాం. యూత్ కానీ మేము ఇంటింటికి ప్రచారానికి వెళ్ళి హరీష్ అన్నని 100% మెజారిటీతో గెలిపిస్తామని మేము కోరుకుంటున్నాం.